కాంగ్రెస్ పార్టీ ఉభయ తెలుగు రాష్ట్రాలకు జనరల్ సెక్రటరీ ఐఎన్టీయూసీ జిల్లా అధ్యక్షులు కొత్త సీతారాములు ఆదేశానుసారం ఐఎన్టీయూసీ జిల్లా అధ్యక్షుడు గజ్జి సూర్యనారాయణ ఆధ్వర్యంలో గాంధీ చౌక్ మూడవ పట్నం హార్కరుబాయ్ సెంటర్ రాజీవ్ గాంధీ విగ్రహం ప్రాంతంలో ఉన్న విఆర్ బాలాజీ నెట్ సెంటర్లో ఏర్పాటు చేసినటువంటి ఎమ్మెల్సీ పట్టభద్రుల ఉచిత ఆన్లైన్ ఓటు నమోదు కార్యక్రమాన్ని మాజీ A M C director Congress party senior నాయకులు కల్వకుంట్ల గోపాలరావు ప్రారంభించి ఆన్లైన్ చేసుకున్న మొట్టమొదట వారికి ఆన్లైన్ రిసిప్ట్ను అందజేశారు. అర్హత కలిగిన ప్రతి ఒక్క గ్రాడ్యుయేట్స్ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరారు.
అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నవంబర్ కల్లా డిగ్రీ అయిపోయిన ప్రతి ఒక్కరికి విన్నపం, ఇక్కడ విఆర్ బాలాజీ సెంటర్ అంటే అర్కరపల్లి సెంటర్ రాజీవ్ గాంధీ బొమ్మ దగ్గర ఫ్రీగా ఎన్రోల్మెంట్ చేసుకుంటాం. ఐఎన్టీ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో, ఐఎన్టీయూసీ అనుబంధ సంస్థ ఆధ్వర్యంలో కొత్త సీతారాములు గారు ప్రెసిడెంట్ గారు, గజ్జి సూరిబాబు గారు సెక్రటరీ గారు, వీరి ఆధ్వర్యంలో రాజీవ్ గాంధీ గారి బొమ్మ దగ్గర ఇక్కడ సెంటర్లోనే V R V R Balaji net centre ఇక్కడ ఉచితంగా మనకి డిగ్రీ నవంబర్ రెండు వేల ఇరవై కల్లా అయిపోయిన వారికి ఉచితంగా ఎన్రోల్మెంట్ చేయబడును. ఈ సదావకాశాన్ని అందరూ ఉపయోగించుకోవాలని మనవి.
దయచేసి డిగ్రీ అయిపోయిన వాళ్ళందరూ గమనించాల్సిన విషయం ఏంటంటే, గతంలో ఎన్రోల్మెంట్ చేసుకున్నా కానీ ఇది ఎలక్షన్ కమిషన్ నామ్స్ ప్రకారం మళ్ళీ ఎన్రోల్ చేసుకోవాలి. కాబట్టి ఈ ఎన్రోల్ చేసుకుంటేనే ఈ ఎన్రోల్ చేసుకునే అవకాశం మీరు సద్వినియోగపరచుకోవాలని చెప్పని మనవి.
రానున్న ఎమ్మెల్సీ ఎన్నికలకి సంబంధించిన ఓటర్ నమోదు కార్యక్రమంలో భాగంగా ప్రతిష్టాత్మకంగా గ్రాడ్యుయేషన్ పూర్తి చేసిన అభ్యర్థులందరూ కూడా నూతనంగా ఓటు నమోదు చేసుకునే కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసింది. దానిలో భాగంగా త్రీ టౌన్ ప్రాంతంలోని అర్కార్బాబు సెంటర్ వద్ద గల రాజీవ్ గాంధీ విగ్రహం వద్ద V R Balaji net communications and K P internet xerox centre వద్ద ఈ ఎవరైతే డిగ్రీ పాస్ అయిన అభ్యర్థులు ఉన్నారో వారందరూ కూడా ఉచితంగా ఆన్లైన్ సర్వీస్ని కాంగ్రెస్ పార్టీ ఐఎన్టీయూసీ ఆ జిల్లా ఆధ్వర్యంలో కొత్త సీతారామ గారి నాయకత్వంలో గజ్జి సూర్యనారాయణ గారు కార్యదర్శిగా ఈ సేవా కార్యక్రమాన్ని గ్రాడ్యుయేషన్ పూర్తి చేసిన అభ్యర్థులందరూ కూడా ఉచితంగా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. కావున ఈ సదవకాశాన్ని గ్రాడ్యుయేషన్ చేసిన అభ్యర్థులందరూ కూడా వినియోగించుకొని నవంబర్ ఇరవై తారీఖు లోపు పూర్తి చేసిన వారందరూ కూడా ఈ ఆన్లైన్ కార్యక్రమం ద్వారా మీ యొక్క కొత్త ఓటు, ఎమ్మెల్సీ ఓటుని పొందవలసిందిగా తెలియజేస్తున్నాం.
నా పేరు పి రమణ కుమార్. నేను డిగ్రీ అయి అయిపోయింది, ఎంఏ సోషాలజీ చదివాను. నేను కూడా నమోదు చేసుకోవడానికి వచ్చాను. అందరూ యూత్ ఉన్న ఖమ్మంలో ఉన్న వాళ్ళందరూ కాంగ్రెస్ పార్టీ అనుబంధ సంస్థ ఐఎన్టీయూసీ ఆధ్వర్యంలో.